మంగళప్రదమైన లోకంలో దేవుడికైనా సుదీర్ఘమైన పూజలు చేస్తేనే ఫలితం ఉంటుంది అనుకుంటాం. కానీ ఒక విఘ్నేశ్వరుడు మాత్రం కేవలం ముఖదర్శనంతోనే ప్రసన్నమవుతారు. ఉదయం లేవగానే ఆ గజాననుడిని తలుచుకుని ముఖం వంక చూసి నమస్కరిస్తే చాలు, ఆ రోజంతా మంగళకరమే. ఆయనకు ప్రీతికరమైన పదహారు నామాలను స్మరిస్తూ అడుగు బయట పెడితే వెళ్ళిన పని విజయవంతం కాక తప్పదు. ఇది కేవలం నమ్మకం కాదు, భక్తుల అనుభవం. బాలగణపతి క్షమాగుణానికి నిదర్శనం. దేవుళ్ళలో అందరికంటే త్వరగా క్షమించే గుణం ఎవరికి ఉంటుంది? నిస్సందేహంగా అది విఘ్నేశ్వరుడికే. ఆయనలో మనకు ఒక ముక్కుపచ్చలారని బాల్య చేష్టలు కనిపిస్తాయి. నిరాడంబరత. సాధారణంగా పెద్దలు ఎవరైనా అతిథులు వస్తే చేతిలో ఉన్న తిండి పక్కకు పెట్టి గౌరవిస్తారు. కానీ వినాయకుడు మాత్రం చేతిలోని కుడుమును పట్టుకుని తింటుంటూనే దర్శనమిస్తాడు. ఇది ఆయనలోని నిష్కల్మషమైన బాలతత్వాన్ని సూచిస్తుంది. క్షమాగుణం. పిల్లలు దెబ్బలాడినా మరుక్షణమే పిలిచి ఒక పండు ఇస్తే ఎలాగైతే పాతవన్నీ మర్చిపోతారు పాతవన్నీ మర్చిపోయి ఒళ్ళో వచ్చి కూర్చుంటారో విఘ్నేశ్వరుడు కూడా అంతే. మనం చేసిన తప్పులను క్షమించి భక్తితో పిలియగానే మన మళ్ళీ మన వెంటనే వస్తాడు. అందుకే తమిళులు ఆయన్ని పిల్లాయార్, పెద్ద కొడుకు అని ఎంతో గారాబంగా పిలుచుకుంటారు. విఘ్న వినాయకుడు ఆటంకాలను తొలగించే అధిపతి. జీవితంలో ఒక్కసారి ఎంత కష్టపడినా పని మధ్యలోనే ఆగిపోతుంది. దీన్నే విఘ్నం అంటారు. పని ఆలస్యం అవ్వడం వేరు, ఆలస్యం జరగకుండా ఆగిపోవడం వేరు. ఇలాంటి సంకటాల నుంచి గట్టెక్కించే ఏకైక శక్తి వినాయకుడు. ఆయన అనుగ్రహం ఆయన అనుగ్రహం ఉంటే కొండంత అడ్డంకి కూడా గరికంత చిన్నదిగా మారిపోతుంది. గరిక పూజ సౌలభ్యానికి చిహ్నం. గణప గణనాథుడిని మెప్పించడం చాలా సులభం. ఆయనను కోట్లు ఖర్చు పెట్టి అభిషేకాలు చేయనక్కర్లేదు. కేవలం నాలుగు గరికపోచలు తెచ్చి పాదాల చెంత ఉంచితే చాలు, ఆయన పరవశించిపోతాడు. సాధారణంగా దొరికే గరకను తన పూజకు ప్రధానంగా కోరుకోవడంలో ఆయన ఎంతటి సులభ ప్రసన్నుడో అర్థమవుతుంది. శుక్ల కృష్ణ పక్షాల అనుబంధం. చాలామంది దేవుళ్ళలో నెలలో ఒక తిథి మాత్రమే ప్రత్యేకం. కానీ వినాయకుడికి నెలలో రెండుసార్లు పూజలు జరుగుతాయి. శుక్లపక్ష చతుర్థి భాద్రపద మాసంలో వచ్చే వరసిద్ధి వినాయక వ్రతం. కృష్ణపక్ష చతుర్థి ప్రతి నెలలో వచ్చే సంకటహర చతుర్థి. చిత్రం ఏమిటంటే ఈ వ్రత విధానం, ఈ తిథుల ప్రాముఖ్యతను స్వయంగా ఆ వినాయకుడే నిర్ణయించడం. చీకటిలోనైనా వెలుగులోనైనా శుక్ల కృష్ణ పక్షాలను తనను నమ్మిన వారిని కాపాడుతాడని ఆయన ఇచ్చే అభయహస్తం ఇది.
వినాయకుడు అంటే కేవలం విగ్రహం కాదు, ఒక అభయ ఒక అభయం. ఆయన క్షమాగుణం మనకు ఆదర్శం. ఆయన పూజా విధానం మనకు సరళత్వం నేర్పుతుంది. మీరు కూడా మీరు కూడా మీ పనులు దిగ్విజయంగా పూర్తి కావాలంటే లంబోదరుని స్మరించండి.
కూడా.